హై ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నన్ను తలుచుకుంటూ ఈ మూడు ముడుపులలో ఒక ముడుపును తాకమ్మా, ఇందులో ఎంతో విలువైనది ఉంచాను, నువ్వు ఎంతగానో ఆశతో ఎదురుచూసే శుభవార్త వింటావు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం అయితే తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, మీరు తన్మేలు చూశారు కదండి, మూడు ముడుపులను ఉన్నాయి కదండి, పసుపు, ఎరుపు, పచ్చన. మీరు ఏదైతే బాబాగారిని స్మరిస్తూ ఒక ముడుపు అయితే తాకండి. బాబాగారు మీ గురించి ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లో తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా అయితే పసుపు రంగు ముడుపండి. తల్లి ఎవరైతే పసుపు రంగు ముడుపు తాకారో, తల్లి నువ్వు ఎన్నో కష్టాలను పడుతున్నావమ్మా, నీ మనసంతా కూడా బరువెక్కిపోయింది, మనసు చాలా బాధంగా ఉంది, చాలా బాధలు పడ్డావమ్మా. సుఖపడాలని అనుకున్న రోజులన్నీ కూడా కష్టాలతోటే సరిపోయాయి. సంతోషంగా జీవించాలని అని ఎంతో ఆశపడ్డావు, కానీ ఒక్కరోజు కూడా నీ జీవితంలో సంతోషం అనేదే లేదు తల్లి. కష్టాలు పడ్డావమ్మా, ఎన్ని బాధలు పడ్డావు, ఎన్ని అవమానాలు, నీ ప్రమేయం లేకుండా నీ మీద అపనిందలు, అవమానాలు, ఇంట్లో అత్తమామలకు పోరు, ఇలా ఎన్నో కష్టాలను పడ్డావు తల్లి. నీకు ఏ పాపం తెలియదు, పాపం పుణ్యం తెలియని దానివి, అన్యం పుణ్యం ఎరగని దానివి, ఎటువంటి కల్మషం లేని దానివి. అలాంటి నిన్ను ఎన్నో బాధలు పెట్టారు తల్లి, ఎన్నో సమస్యలు అనుభవించావు, ఎన్నో కష్టాలు పడ్డావు. నువ్వు ప్రతిరోజు కూడా నన్ను అడిగావు, బాబా ఈ కష్టాలు ఎప్పుడు తీరుతాయి అని అడిగావు కదమ్మా. నీ కష్టాలు తీరే సమయం వచ్చేసింది తల్లి. నీకు సంతోషకరమైన రోజు ఇవ్వబోతున్నానమ్మా. ఒక్కటి చెప్తున్నాను వినమ్మా, ఎక్కడ వెలుగు ఉంటుందో అక్కడే నీడ ఉంటుంది, ఎక్కడ కష్టాలు ఉంటాయో అక్కడే సుఖాలు కూడా ఉంటాయి తల్లి. జీవితంలో ఓడిపోయాను అని అనుకుంటున్నావు తల్లి. జీవితంలో ఓటమి అనేది చిన్న సంఘటన మాత్రమే, అంతేకాని ఓటమి జీవితం కాదు తల్లి. నిన్నటి చేదును మర్చిపోతేనే రేపటి తీపి రుచి నీకు తెలుస్తుందమ్మా. నీకు మంచి రోజులు వస్తాయమ్మా, అస్సలు బాధపడవద్దు. గతాన్ని తలుచుకొని అస్సలు బాధపడవద్దు. నిన్న గడిచిపోయింది, రేపు ఏమిటో తెలియదు. ఏమి చెయ్యాలన్నా ఇయాలే చెయ్యమ్మా.
గతాన్ని గురించి ఆలోచిస్తూ, భవిష్యత్తు గురించి ఆందోళన పడుతూ వర్తమానాన్ని చేతులారా వృధా చేయవద్దమ్మా. జీవితం కన్నీళ్ళు, సంతోషాలు, జ్ఞాపకాలు అంటూ ఎన్నో ఇస్తుంది. కన్నీళ్ళు ఇనికిపోతాయి, నవ్వులు మాసిపోతాయి. కానీ ఎప్పటికీ మిగిలిపోయేది జ్ఞాపకాలు మాత్రమే. జరిగిపోయిన విషయాలు గుర్తుండడం సహజమేనమ్మా. కానీ నువ్వు వాటిని మర్చిపోవడానికి ప్రయత్నించాలి తల్లి. అలాగే జీవితంలో కూడా ఓడిపోయానని బాధపడుతున్నావు. ఓటమిని ఓడించడానికి ధైర్యం కావాలి తల్లి. నీకు కావలసింది ఓర్పుతో ఉన్న స అంటే ఓటమిని దరిచేరదు తల్లి. నిన్ను విజేత తీరాలు ఖచ్చితంగా వచ్చి చేరుతాయమ్మా. ఎప్పుడూ బాధపడుతూ ఉంటే ఎలా తల్లి? మనసు ఆరోగ్యంగా ఉంటేనే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. మనసు ఆరోగ్యంగా ఉండాలి అంటే కదా నీకు తక్కువగా ఆలోచించు, భవిష్యత్తును ప్రేమించు. ఈ సమస్యలతోటి, ఈ కష్టాలతోటి నేనేమి జీవితంలో సాధించలేకపోయానే అని బాధపడుతున్నావు కదమ్మా. నిన్న అని అనుకున్నది సాధించలేకపోయానే అని బాధపడవద్దు. నీ కోసం భగవంతుడు నేడు అనే దానిని సృష్టించాడు. కొత్త ఉత్సాహంతో మరో మారు ప్రయత్నం చెయ్యి. ఎన్నో అద్భుతాలను సాధించవచ్చు తల్లి. అలాగే నిన్ను అవమానిస్తున్న వారిని ఎదుటివారు మాటలతో బాధ పెడుతున్నారు అని బాధపడుతున్నావు కదమ్మా. ఈ రోజుల్లో మనిషి చేపలా ఈదగలుగుతున్నాడు, పక్షుల్లా ఎగరగలుగుతున్నాడు, చిరుతలా పరిగెత్తగలుగుతున్నాడు. కానీ మనిషిలా బ్రతకడమే మర్చిపోతున్నాడు తల్లి. వారి బ్రతుకు తెరువు వారు చూసుకోకుండా ఎదుటి వారి బ్రతుకు గురించి ఆలోచిస్తూ ఎదుటి వారిని మాటలతో బాధ పెడుతూ హింసిస్తున్నారు తల్లి. ఇదంతా కూడా నాకు తెలుసమ్మా, నేను చూస్తూనే ఉన్నాను. కాలమే వారికి సమాధానం చెబుతుంది. వారి గురించి నువ్వేమాత్రం కూడా ఆలోచించవద్దు తల్లి. కాలానికి చాలా జ్ఞాపక శక్తి ఎక్కువ. వడ్డీతో సహా వారికి తిరిగి ఇచ్చేస్తుంది. నువ్వు ఎలా ఈ విధంగా ఆలోచిస్తూ ఉండటం వలన నీలో ఆలోచన శక్తి అనేది తగ్గిపోతుందమ్మా. మంచి నిర్ణయాలు తీసుకోలేకపోతున్నావు. మన ఆలోచనే ఒక విత్తనమైతే ఆ విత్తనం నుంచి వచ్చేదే మహావృక్షం. ఆ వృక్షం మంచిది అవ్వాలి అంటే విత్తనం మంచిదై ఉండాలి కదా. జీవితం కూడా అంతే. మనం మన ఆలోచన మంచిదైతే జీవితం కూడా మంచిగానే ఉంటుంది తల్లి. ఈ సమస్యల వలన, ఈ కష్టాల వలన సరైన ఆలోచనను నువ్వు ఆలోచించలేకపోతున్నావమ్మా. కాబట్టి నిన్ను చెప్పినట్టుగా విను తల్లి. లోకంలో ఉన్న చీకటంతా కూడా ఒకటైనా అగ్గిపుల్ల వెలిగిని దాచలేదు. నీ లక్ష్యానికి ఆత్మవిశ్వాసం, కృషి తోడైతే నీ విజయాన్ని ఎవరూ కూడా ఆపలేరమ్మా. చిన్న విషయం చెప్తాను విను తల్లి. బాధపడటానికి వంద కారణాలు చూపించిన జీవితానికి బ్రతకడానికి వెయ్యి కారణాలు ఉన్నాయి అని నువ్వు చూపించాలమ్మా.
అప్పుడు నీకు జీవితం ఎంతో అందంగా కనిపిస్తుంది తల్లి. జీవితం అంటే అనిపించింది చేయటం కాదు, అనుకున్నది చేయటం. అనిపించింది చేస్తే సంపాదించడానికి మాత్రమే బతుకుతున్నట్లు అర్థం. అనుకున్నది చేస్తే సాధించేందుకు మాత్రమే బతుకుతున్నదని అర్థం తల్లి. కాబట్టి నేను చెప్పిన ప్రతి మాట గుర్తుంచుకొని సంతోషంగా జీవించడానికి ప్రయత్నం చేయి తల్లి. నువ్వు వెళ్ళే ప్రతి మార్గం పూల మార్గం అవుతుంది. అయ్యేలా నేను చేస్తానమ్మా. నువ్వు ఏమాత్రం కూడా దిగులు బెంగ చెందకు. నీకు తోడుగా నేనుంటాను తల్లి. నీ ఓర్పే నీకు విజయాన్ని ఇస్తుంది. సంతోషంగా ఉంటావు. కష్టాలన్నిటివి లేకుండా రాకుండా నేను చూసుకుంటానమ్మా. శ్రద్ధ సబూరితో ఉండు తల్లి. నీకు వీలు కుదిరినప్పుడల్లా గురువారం రోజున పసుపు రంగు వస్త్రాలను ధరించి ఆలయానికి రా తల్లి. అలా నా ఆలయానికి వచ్చి ఓం సాయినాథాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించుకో తల్లి. నా కోసం పది నిమిషాలు కేటాయించి ఈ ఒక్క చిన్న పని చెయ్యమ్మా. నీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉండవు, ఎటువంటి కష్టాలు ఉండవు. సంతోషాల రాక మొదలైంది. సంతోషాలు వస్తూనే ఉంటాయి. సంతోషంగా ఉండు తల్లి అని మన బాబాగారు పసుపు రంగు తా పసుపు రంగు ముడుపు తాకిన వారి గురించి ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు ఎరుపు రంగు ముడుపు అండి. ఎరుపు రంగు ముడుపు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఎలా ఉన్నావమ్మా? నువ్వు సంతోషంగా లేవు అని నాకు అర్థమవుతుంది. దిగులుగా దీనంగా కూర్చొని నీ బాబా కోసం ఎదురు చూస్తున్నావు కదమ్మా. నాకు ప్రశ్న వేస్తున్నాయి నీ కళ్ళు. నువ్వు సంతోషంగా లేవని అర్థమవుతుందమ్మా. ఎన్నో భయాలు, ఆందోళనలు, మనసులో తట్టుకోలేని బాధ, అవమానాలు నిన్ను కలవరపెడుతున్నాయి కదా తల్లి. ఏమి జరుగుతుందో, ఏ క్షణంలో ఎటువంటి వార్త వినాల్సి వస్తుందో అని నీ మనసు కలత చెంది అలా కూర్చున్నావు కదా. నిస్సహాయ స్థితిలో అలా కూర్చున్నావు కదా తల్లి. నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వదులుకోలేదు అని నీ బాబాకి తెలుసమ్మా. అది నాకు అర్థమవుతుంది తల్లి. నీ సాయి తండ్రి పాదాల మోపిన చోట పావనమవుతుందమ్మా. ఎంతో ఓర్పుతో సహనంతో నా రాక కోసం ఎదురు చూస్తున్నావు కదూ. పైకి ఎంత నవ్వుతూ కనిపిస్తున్నా నీ సాయికి భక్తుల కళ్ళల్లో దాగి ఉన్న కన్నీరు కనిపిస్తూనే ఉంటుంది తల్లి. మరి నీ మనసులో ఉన్న సందేహం ఏమిటో అది కూడా నాకు తెలుసు తల్లి. బాబా నాకు అన్నీ తెలుసు అంటావు. మరి నిన్ను నమ్ముకున్న వారికి ఎందుకు ఈ కష్టాలు, బాధలు, దుఃఖాన్ని మిగులుస్తున్నావు? కష్టాలను చూసి ఎందుకు స్పందించవు బాబా అని సందేహం ఈ క్షణం నీ మనసులో మెదులుతూ ఉందని నాకు తెలుసు తల్లి.
జీవితంలో ప్రతి చోట నిన్ను నమ్ముకున్న నేను ఓడిపోతూనే ఉన్నాను. ఎప్పుడు నన్ను గెలిపిస్తావు బాబా అనే సందేహం నీ మనసులో ఉంది అని నాకు తెలుసమ్మా. ఊహ తెలిసినప్పటి నుంచి నిన్నే నమ్ముకున్నాను. నా కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ నా జీవితంలో సంతోషం అనేది ఎప్పుడు దక్కుతుందో నాకు తెలియటం లేదు బాబా అని నువ్వు అనుకోవడం నాకు తెలుసమ్మా. ఇంకా ఎన్నెన్నో ఈ కష్టాలు నేను భరించాలి, ఎన్ని రోజులు ఈ కర్మ నాకు చావలేక బ్రతకలేక మధ్యలో కొట్టుమిట్టు ఆడుతున్నాను అని నువ్వు అనుకుంటున్నావు కదమ్మా. ఇంకా ఎంతకాలం ఈ ఒంటరితనం, ఈ ఒంటరి పోరాటం? నువ్వు నాకు తోడుగా ఉన్నావు అనే ధైర్యమే నన్ను బతికిస్తుంది. ఈ కష్టాలన్నీ, ఈ అవమానాలన్నీ భరించలేకపోతున్నాను బాబా అని నువ్వు ప్రతిరోజు నా పాదాల వద్ద కూర్చొని వేడుకుంటున్నావు అని నాకు తెలుసమ్మా. నేను చెప్పేది జాగ్రత్తగా విను తల్లి. నీవు ఇప్పుడు అనుభవిస్తున్నవన్నీ కూడా నీ జీవితంలో అతిపెద్ద పరీక్షలు. ఇదే నీ జీవితానికి ఆఖరి పరీక్ష. దీనిని నువ్వు కొంచెం ఓపికతో, సహనంతో తట్టుకుని ముందుకు వెళ్ళగలిగితే నీ జీవితం అంతా కూడా ఆనందకరంగా ఉంటుంది. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు దక్కుతాయి తల్లి. నీకు తోడుగా నేనున్నానమ్మా. ఇంతకాలం ఎంతో సహనంతో, ఓపికతో, ఓర్పుతో ఉన్నావు. ఏ కష్టం వచ్చినా సాయి తండ్రి నువ్వే నాకు దిక్కు అని ముందుకు వెళ్ళావు. వెనక్కి తిరిగి చూసుకోలేదు. చాలా మంచిది తల్లి. అదే ఆశతో, అదే నమ్మకంతో ముందుకు వెళ్ళమ్మా. ఈ కష్టాలు జీవితకాలం ఉండవు. తప్పకుండా అతి త్వరలోనే నీకు మంచి ఉన్నతమైన జీవితం లభించబోతుంది తల్లి. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఈ లోకంలో దేని మీద కూడా ఆశ అనేది పెట్టుకోవద్దు. ఎందుకంటే ఏది కూడా శాశ్వతం కాదు. అది వస్తువైనా బంధమైనా సరే దేని మీద ఆశ పడటం మంచిది కాదు. ఏ బంధమైనా సరే అది నీకు దూరమైనప్పుడు నువ్వు విరక్తి చెంది ఎటువంటి తప్పుడు నిర్ణయం తీసుకోవద్దమ్మా. ఇది నీకు పరీక్షా కాలం. అందరూ ఓపికగా, న్యాయంగా, సహనంగా, ధర్మంగా నీలాగే ఉంటారు. మరికొంతమంది అన్యాయంగా, విచ్చలవిడిగా ఒకరిని నిందిస్తూ, ఒకరిని బాధ పెడుతూ, దోచుకుంటూ బతుకుతారు. అలాంటి వారి జీవితమే బాగుంది కదా బాబా అనే సంశయం నీలో ఉంది అని నాకు తెలుసమ్మా. వారి జీవితం ఎలా ఉంది అనేది నువ్వు బయట నుంచి చూసి చెప్పకూడదు తల్లి. నాకు తెలుసమ్మా వారి కర్మ ఫలాన్ని ఎలా అనుభవిస్తారో. నా బిడ్డవమ్మ నువ్వు. నీకు నేను ఎప్పుడు తోడుగా ఉండి నిన్ను రక్షించుకుంటూ ఉంటాను. నీ చెయ్యి నేను వదలను. ఈ ప్రేమ సహనం ఎప్పటికీ కోల్పోవద్దు.
ఇవి ఉంటే జీవితంలో సాధించలేనిదంటూ ఏదీ లేదమ్మా. నా మీద నమ్మకాన్ని ఉంచు, నా చెయ్యి విడవకు. నీ చెయ్యి నేను ఎప్పుడు వీడను తల్లి. ఈ ప్రేమ, సహనం, నమ్మకమే ప్రతి కష్టంలో నిన్ను ధైర్యంగా నిలుపుతుంది. బంధం దూరమైతే అని నువ్వు అస్సలు బాధపడవద్దు. నిన్ను మోసం చేసిన వారికి కూడా మంచే జరగాలని కోరుకుంటావు తల్లి. నీ మంచి మనసే నీకు శ్రీరామ రక్షమ్మ. నీ మంచి మనసే నన్ను నీ దగ్గరకు చేర్చింది. మరింత దగ్గరయ్యాను. బాబాను నువ్వు నమ్మటం కాదు, నేను నిన్ను నమ్ముతున్నాను తల్లి. ఎన్ని అవమానాలు ఎదురవుతున్నాయి, మరి ఇంకెన్ని అవమానాలు భరించాలి బాబా అని నువ్వు ప్రతిరోజు నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదా తల్లి. కానీ ఏ రోజు కూడా వారికి శాపనార్థాలు పెట్టడం కానీ వారు అనుభవించాలి అని ఏనాడు కూడా అనుకోలేదు తల్లి. అదే నీ మంచితనం, నీ మంచి మనసు ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ వచ్చేది కాదమ్మా. నువ్వు ఎన్ని కష్టాలు పడుతున్నా కూడా అందరికీ మంచి జరగాలనే కోరుకున్నావు. నా కష్టం మరొకరికి రావాలి అని ఏ రోజు కూడా నువ్వు కోరుకోలేదు. నిన్ను మోసం చేసిన వారినైనా సరే, అవమానించిన వారినైనా సరే అందరూ మంచిగానే ఉండాలి అని కోరుకున్నావు. అదే నీ మంచితనం తల్లి. నిష్కల్మషమైన నీ మంచి మనసుకి నేను దగ్గరయ్యాను. చీకట్లో నుంచి వెలుగులోకి వచ్చే సమయం వచ్చింది తల్లి. నీ కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ తొలగిపోయి సంతోషంగా ఆనందంగా ఉండే రోజులు వచ్చాయమ్మా. దేని గురించి నువ్వు దిగులు పడవద్దు. నీ బాబా తండ్రి నీకు తోడుగా ఉన్నాడు. నీకు అన్యాయం చేసిన వారిని, మోసం చేసిన వారిని, నిన్ను అవమానించిన వారిని వారు తప్పు తెలుసుకునేలాగా నేను తప్పకుండా చేస్తాను తల్లి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తమ తప్పును తెలుసుకొని తీరాల్సిందే. నీకు కావలసింది నేను ఇస్తాను. ఇక నువ్వు దేని గురించి కూడా దిగులు పడ బాధపడవలసిన అవసరం లేదమ్మా. నీ తండ్రి నీ వెనకాలే ఉన్నాడు. ఇక నువ్వు దేని గురించి కూడా వెనక్కి తిరిగి చూడవలసిన రోజే ఉండదు తల్లి. ఇన్ని రోజులు నువ్వు పడ్డ కష్టాలు, బాధలు, దిగులు, అవమానాలు ఇక మీదట నీ దరిదాపులో కూడా రావు తల్లి. ఎప్పుడు కూడా ఆనందంగా సంతోషంగా ఉండబోతున్నావు. నువ్వు కోరుకున్న జీవితం నీకు దక్కబోతుంది తల్లి. నేను నీతో పాటుగానే ఉండి నీ ఆనందకరమైన జీవితాన్ని చూసి సంతోషించాలి అని అనుకుంటున్నానమ్మా. తండ్రి నీకు అండగా ఉండగా నీకు ఇంకా దిగులెందుకు తల్లి? నువ్వు ఆనందకరమైన జీవితాన్ని తీసుకువచ్చాను, నీకోసమే తీసుకువచ్చాను తల్లి. మంచి మనసుకు మెచ్చి నువ్వు కోరుకున్న సంతోషాలన్నీ నీ జీవితంలోకి ప్రసాదిస్తున్నాను తల్లి. అయితే మన బాబాగారు ఎరుపు రంగు ముడుపు తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడైతే పచ్చ రంగు అండి. పచ్చ రంగు ముడుపు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీకు ఇది ఆప ఆఖరి ఘట్టం. నేను చెప్పేది రెండు నిమిషాలు శ్రద్ధగా వినమ్మా. తల్లి, నువ్వు ఇప్పుడు పోరాడుతున్న విషయంలో జయానికి దగ్గరగా ఉన్నావమ్మా. తప్పక విజయం సాధిస్తావు. అర్థం కాలేదా? పూర్తిగా విను తల్లి. నువ్వు నా పిడికిలిలో ఉన్నావు అని గుర్తుంచుకో అమ్మా. నువ్వు నా దగ్గర ఉంటేనే నీకు ఎలాంటి భయం అవసరం లేదమ్మా. నువ్వు జీవిస్తున్న జీవితం నీ బాబా ఇచ్చిందే కదమ్మా. ఇందులో ఉన్న కష్టం, నష్టం, తీపి, చేదు అన్నీ నీకు ఇచ్చినదే అని మర్చిపోకు తల్లి. ఇది నువ్వు సరిగ్గా అర్థం చేసుకుంటే నీ కళ్ళకు నేను కనిపిస్తాను తల్లి. నిన్ను వెతుక్కుంటూ అన్నీ వస్తాయి. నీకు నువ్వు తయారుగా ఉండమ్మా. పట్టలేనంత సంతోషం నీకు రాబోతుందమ్మా. ఇప్పటి వరకు లేని ఆనందం నీకు రాబోతుంది తల్లి. నువ్వు నా పాదాల దగ్గర పెట్టిన అన్ని కోరికలు నెరవేరుతాయి తల్లి. నువ్వు కోరిన కోరిక నెరవేరుతుంది. నువ్వు కోరిన జీవితం ఇకపై ప్రకాశవంతంగా ఉండబోతుంది తల్లి. నీ దుఃఖం, సంతోషం అన్నీ మారిపోతాయి. నీ ఇష్టాలు తీరుతాయి. నీ మనసులో ఇలా అనుకుంటున్నావు కదమ్మా, నేను కోరింది దక్కుతుందా, అంత అర్హత నాకు ఉందా అని నువ్వు ఎందుకు తల్లి తక్కువ చేసుకుంటున్నావు? నీకు అర్హత ఉంది కాబట్టే నా పాదాల దగ్గర నీకు ప్రార్థన పెట్టావు తల్లి. ఏది కూడా నా అనుగ్రహం లేకుండా నువ్వు చేయలేవు కదమ్మా. నీ ప్రార్థనలన్నీ కూడా నువ్వు నన్ను అడిగేలా చేస్తున్నానమ్మా. నువ్వు కోరింది జరుగుతుంది కాబట్టి నువ్వు నన్ను అడిగేలా చేశానమ్మా. అన్ని విషయాలు నువ్వు నా దగ్గర చెప్పుకుంటావు కదా తల్లి. ఇక దేని గురించి దిగులు పెట్టుకోవద్దమ్మా. నీకు ఇవ్వాలి అని రాసిపెట్టి ఉంది కాబట్టే అది నీ వద్దకు చేరబోతుంది తల్లి. ఇతరుల మనసు గాయపరచకుండా, నొప్పించకుండా ఉండే మనస్తత్వం నీది తల్లి. నువ్వు నా బిడ్డవు కదమ్మా. అందుకనే ఎప్పుడు ఎవరి మనసు కూడా నొచ్చుకునేలాగా మాట్లాడవు తల్లి. అలాంటి నిన్ను నేను గాయపరుస్తానా తల్లి? ధైర్యంగా ఉండు. నీ జీవితం సాఫీగా సాగుతుంది. అంటే నీ ముందు నేను నడుస్తున్నాను అని అర్థం తల్లి. నీకున్న సమస్యలు, పరిస్థితులు అన్నీ కూడా తప్పకుండా మారుతాయి. కాలం అనేది ఎప్పుడూ ఒకేలా ఉండదు. అలాగే జీవితం అనేది కూడా ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా తల్లి. ఎప్పుడు కూడా నువ్వు నన్ను పెద్ద శబ్దంగా పిలుస్తావు. నేను కూడా అదే నిశ్శబ్దంగా నిన్ను నేను చూస్తూనే ఉంటానమ్మా. నువ్వు చెప్పేది నేను వింటూ ఉంటాను. నువ్వు ఒక బొమ్మవి, నేను నీడను తల్లి. కాబట్టి నీ పరిస్థితి ఏమిటో, నీ స్థితి ఏమిటో అన్నీ నాకు తెలుసమ్మా. దేని గురించి నువ్వు కన్నీరు కార్చవద్దు తల్లి. దారి చూపించేందుకు నీకు నేనున్నాను కదమ్మా. నమ్మిన వారే ఎప్పుడూ చేయవదలను, చెయ్యి పట్టుకొని ఉంటాను. అలాంటి నిన్నే ఎందుకు వదులుతానమ్మా? నీ కష్టానికి, నీ సమస్యలకి ఒక ముగింపు వచ్చేసింది తల్లి. నీ పోరాటం ముగిసిపోయిందమ్మా. ఇక మీదట నీకు గెలుపు నీ భుజాల మీద మోస్తావమ్మా. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి తల్లి. ఎవరైనా నీ వద్దకు సహాయం కోసం వస్తే నీకు ఉన్నంతలో సహాయం చేయి తల్లి. మంచిగా మాట్లాడి పంపించు. వారి మనసు ఎట్టి పరిస్థితుల్లో కూడా బాధపడేలాగా మాట్లాడవద్దు. నిన్ను సాయం కోరిన వారికి సహాయం చేస్తే నీ కర్మ ఫలాలు తొలగిపోతాయి. ఆ పుణ్యం నీకు, నీ కుటుంబానికి, నీ బిడ్డలకి తరతరాలకి తరగని కూడా ఉంటుంది. నీకు తెలుసు కదమ్మా, నేను ఏ రూపంలోనైనా సరే నీ వద్దకు వస్తాను. పక్షుల రూపంలో, జంతువుల రూపంలో, సాధువుల రూపంలో నీ ఇంటికి వస్తాను. తప్పకుండా నువ్వు నన్ను గుర్తించి ఆహారం పెట్టు తల్లి. ఆ ఆహారాన్ని స్వీకరించి నేను ఎంతో సంతోషిస్తానమ్మా. ఎందుకంటే నా బిడ్డ నన్ను ప్రతి ఒక్క రూపంలో నన్ను చూస్తుంది అని నేను ఎంతో ఆనందపడతానమ్మా. నువ్వు చేసిన ప్రతి పుణ్యఫలాలు నీకు తిరిగి వెయ్యి రెట్లై సుఖ సంతోషాలుగా మారి నీ వద్దకు వస్తాయమ్మా. నువ్వు నిత్యం సంతోషంగా ఆనందంగా ఉంటావు తల్లి అని మన బాబాగారు పచ్చ రంగు ముడుపు తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం అయితే అందించారండి. బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కదండి. ప్రతి సందేశంలోనే ఒక పరమార్థం ఉంటుందని మనం అర్థం చేసుకుంటే, బాబాగారు మాటల్లో మనం ఆచరిస్తే మన జీవితం సంతోషంగా సాగిపోతుందండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన బాబా Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సర్వస్తం సద్గురు సాయినాథర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి.